హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరికీ వామాకు బజ్జీ ఎలా చేసేయాలో చూసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా, సరేనా? పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ వాము, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం తర్వాత దాంట్లోని సాల్ట్ 1 స్పూన్ కూడా వేసుకోండి. చిన్న చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. అండ్ చికెన్ మసాలా 1 స్పూన్, అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తంగా వాటర్ వేసుకొని బాగా జారుడుగా కలుపుకోండి. నేను కలుపుకునే విధంగా అలా కలుపుకోండి, సరేనా? దాంట్లోనే వామాకులు కూడా శుభ్రంగా కడిగి పెట్టి నేను తీసుకున్నాను, అవి కూడా చూసేయండి. చూసేశారు కదా, ఇవి ఇందులో ముంచి అలా వేసేసుకోవడమే, అంతే. దీనివల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది వామాకు బజ్జీ. వామాకు తింటే మంచిది, కానీ తినలేము కదా, అందుకు బజ్జీల కింద వేసుకొని తినండి, ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.